So hi guys, Allu Arjun అన్న లాస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి పుష్ప టూ. ఆ సినిమా వచ్చేసరికి టోటల్గా పద్దెనిమిది వందల ముప్పై ఒకటి కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు. డే వన్ రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. ఇంకా రామ్ చరణ్ గారు లాస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి గేమ్ చేంజర్ సోలోగా, ఆ సినిమా వచ్చేసరికి లాంగ్ రన్ వరకు రెండు వందల ఐదు కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు. అలా మన అల్లు అర్జున్ అన్న డే వన్ కలెక్షన్ కూడా game changer movie total collection అయితే కొట్టలేకపోయింది అని చెప్పుకోవచ్చు. పుష్ప టూ డే వన్ రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. కానీ గేమ్ చేంజర్ టోటల్ కలెక్షన్ వచ్చేసరికి రెండు వందల ఐదు కోట్ల గ్రాస్. ఇక్కడనే అర్థమవుతుంది ఎవరి క్రేజ్ ఎవరికి ఎంత ఉందో. చాలామంది అయితే సోషల్ మీడియాలో అయితే ఫుల్ ట్రోలింగ్ అయితే స్టార్ట్ అయిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరిలో ఎవరు ప్రజెంట్ అయితే నెంబర్ వన్ హీరోను ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనమైతే లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. అల్లు అర్జున్ అయితే ప్రజెంట్ అయితే ఫామ్లో అయితే ఉన్నాడని చెప్పవచ్చు. పుష్ప సిరీస్ హిట్ అవ్వడంతో అప్కమింగ్ మూవీస్ కోసం ఇండియా మొత్తం ఎదురు చూడడంతో ఇంకా చాలా బయట దేశాలు అయితే మన అల్లు అర్జున్ అయితే తిరుగుతున్నాడు అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. చాలా ఫేమ్ గ్లోబల్ మొత్తం ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే బీభత్సంగా పెరిగింది అల్లు అర్జున్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మన రామ్ చరణ్ గారు. రామ్ చరణ్ గారు కూడా త్రిబుల్ ఆర్ మూవీ అయితే పాన్ ఇండియా స్టార్ అయ్యిండు, గ్లోబల్ మొత్తం ఫేమస్ అయ్యిండు. ఇంకా తను కూడా క్రేజ్ చాలా వచ్చింది. కానీ తన నెక్స్ట్ ఫిల్మ్ అయిన గేమ్ చేంజర్ మూవీ అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. అయినా సరే ఎక్కడ మార్కెట్ పెరిగినట్టయితే కలెక్షన్ అంత బీభత్సంగా హిందీ దగ్గర నుంచి తమిళనాడు, కేరళ ఇంకా వేరే స్టేట్ నుంచి అయితే రాలేదని చెప్పుకోవచ్చు. అలా ఇప్పుడైతే పుష్ప టూ సిరీస్తో అల్లు అర్జున్ అయితే నెంబర్ వన్ ఫామ్లో అయితే ఉన్నాడని చెప్పొచ్చు. అసలుకి గేమ్ చేంజర్ మూవీ డే వన్ని తొంభై మూడు కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఈజీగా ఆ యావరేజ్ టాక్తో అయినా సరే ఒక నాలుగు వందల కోట్ల గ్రాస్ అయితే కొట్టాల్సింది. ఎందుకంటే కల్కి కావచ్చు, పుష్ప టూ కావచ్చు, గేమ్ జే దేవర కావచ్చు, డే వన్ నెగిటివిటీగా వచ్చింది. అంతే గేమ్ చేంజర్ సినిమా అంతనే వచ్చింది, బట్ కొట్టలేకపోయింది అని చెప్పుకోవచ్చు. అర్థమై ఉండొచ్చు మీకు ఎవరు నెంబర్ వన్ ప్రజెంట్ అయితే అల్లు అర్జున్ ముందు అయితే రామ్ చరణ్ గారు అయితే పనికి రాలే అని క్లారిటీ అయితే అర్థమవుతుంది కలెక్షన్ బాక్స్ ఆఫీస్ పరంగా. దీని గురించి మీరేమనుకుంటున్నారో let be on comment.